అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500కి డేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి. ఆ ఊహాగానాలు కనబడుతున్నాయి, ఇది కన్ఫామ్గా చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే చాలామంది చూపిస్తుంది యూట్యూబ్. సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి ఓపెన్ చేయగానే. చాలా వేస్ట్ వీడియోలు, టైం వేస్ట్ వీడియోలు చూస్తారు, డేటా వేస్ట్ అయ్యి మీకు పనికొచ్చే డబ్బులు వచ్చే వీడియోస్ అయితే చూడండి. ఓకే, చూడండి, ఈ యొక్క కొత్త సంవత్సరం మొదటి నెలలో ప్రభుత్వం ఒక పథకం అయితే అమలు చేయాలని చూస్తుంది. ఈ గణతంత్ర దినోత్సవం జనవరి 26వ తేదీన ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అదే మహిళలకు ప్రతి నెల ఆడబిడ్డ నిధి 1500. సో ఇందులో ఎవరైతే ఇంటికాడుండి పెళ్ళైన మహిళలు ఉంటారో, 19 సంవత్సరాలు వచ్చి 59 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి నెల ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అయితే చాలామంది పెడుతున్న డౌట్ ఏంటంటే, మహిళలకు ప్రతి నెల 1500 ఇస్తే రేషను బియ్యము ఇవన్నీ ఆపేస్తారా, పంచదార ఇవన్నీ ఆపేస్తారా, ఏవైతే ఈ మనకి గోధుమ పిండిలు ఇస్తున్నాయో ఆపేస్తారా అని అంటున్నారు. ఎందుకంటే రేషన్ బియ్యం పక్కదారి పడుతుంది కనుక సో ప్రభుత్వం వీళ్ళ ఖాతాలోనే డబ్బులు వేస్తే వాళ్ళకి ఇష్టం వచ్చినవి కొనుక్కుంటారు, నల్ల మార్కెట్లో అమ్ముకోవాల్సిన పని ఉండదని అయితే వారు చెప్పడం జరుగుతుంది. అయితే దానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు. రేషన్ రేషనే, మహిళలకు కావాల్సిన పథకం మహిళలదే, దీనికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అయితే దీన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది అయితే చాలామందికి సందిగ్ధం ఉంది. మ్యాక్సిమం 26వ తేదీలో కల్లా దానికైతే అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. సో చదువుకుంటున్న పిల్లలు కానీ లేదా ఏదైనా పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారు కానీ ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉండదు. అలాగే ఎవరైనా 59 సంవత్సరాలు దాటిన వారు ఉంటే వారికి కూడా పెన్షన్ ఇస్తారు, కానీ ఈ యొక్క డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే లేదు. ఏదైనా ఉద్యోగం చేస్తూ కూడా గవర్నమెంట్ లేకపోతే గ్రామాల్లో 10,000 ఉండి ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇన్కమ్ ట్యాక్స్, అలాగే ఎవరైనా 4 చక్రాల వాహనం కలిగి ఉన్నా, ఎవరికైనా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ కాలుతూ ఉన్నా, ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, ఎక్స్ ఎమ్మెల్యే కానీ ఎక్స్ ఎంపీ కానీ భార్య అయినా పిల్ల అయినా వారికి ఈ పథకాన్ని అయితే అనర్హులని తేల్చడం అయితే జరిగిందనమాట. సో ఈ అనర్హతలో ఉన్న వారికి డబ్బులు అయితే రావు. సో ఇది మాత్రం మీరు గమనించండి. సో మరలా అప్డేట్స్ వస్తాయి. ప్రస్తుతానికి అయితే 26 అంటున్నారు, మరలా అప్డేట్స్ వస్తాయి, వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.